అట్లాంటిదే ఇది కూడా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఆ లోను 10,000 కోట్లు 20,000 కోట్లు వడ్డీల కింద ఇవ్వాల్సి, 20,000 కోట్లు ప్రతి ఏడాది అవుతుందని దాంట్లో ఈనాడే రాసి, ఆ 20,000 కోట్లు దాదాపు 10,000 కోట్లు వడ్డీకే పోతాయి.
హ్మ్. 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 హ్మ్.
కేంద్రం ఆ డబ్బులు కనుక ఇస్తే 10,000 కోట్లు నెలకు మిగిలిన ఏడాదికి మిగిలినట్టే కదా.
హ్మ్.
అది తీసుకొచ్చి ఇంకో బటన్కి పెట్టుకునేవాడు ఈయన.
అది. అవును. హ్మ్. కానీ పోనీ ఇప్పుడు ప్రభుత్వం ప్రయోజనం పొందుతుంది కదా! రేపు పొద్దున కేంద్రం డబ్బులిస్తదా?
ఈ కేంద్రం ఇస్తూ 450 కోట్లు ఇచ్చేస్తుంది ఇప్పుడు ఇన్సెంటివ్, అవి కూడా ఇస్తుంది 50 ఏళ్ల లోన్లు, ప్రయోజనమే.
ఆ! ఇచ్చేస్తది దీనికి. సరే అవును. హ్మ్. మరి అది ప్రయోజనమే కదా!
కానీ వీళ్ళు అదేమంటారు, నేను మేనేజ్ చేసి సాధించానంటారు.
ఇప్పుడున్న ప్రభుత్వానికి ప్రయోజనమే కదా! అంటారు. అంతే. క్రెడిట్ అయింది డబ్బులు ఇవి. సరే ఇంకొక విషయం కూడా అంటే బీసీలకు సంబంధించి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిందా? లేదంటే మొన్న కూడా బీసీలకి ఏదో రిజర్వేషన్లు అన్నారు. ఇప్పుడు రేపు ఏప్రిల్ నుంచి అనుకుంటా కదా! చేనేత కార్మికులకి మరమగ్గాలకి 500 యూనిట్లు, మామూలు మగ్గాలకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు అనేది ఆల్రెడీ అయిపోయింది. వచ్చారు. ఓ పక్క కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి, మేము పెంచలేదు అని ఒకటి. ఇప్పుడు వీళ్ళ వరకు మాత్రం ఇవ్వడం అంటే అది బీసీ జపమని అనుకోవాలా? లేదంటే నిజంగా వాళ్ళకి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు ఎన్నికలకు ముందు అనుకోవాలా?
బాబుకి jagan కి ఈ విషయంలో ఒక తేడా ఉంది, విధానపరమైన తేడా. అది మనం దాంట్లో తప్పడ్డానికి ఏం లేదు, పబ్లిక్ అండ్ డిసైడ్.
అవును.
వాస్తవంగా బీసీల party Telugu Desam from the beginning, ఆ ముద్ర ఉంది వాళ్ళలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని నుంచి ఆ బీసీలను లాగడానికి jagan చేసిన ప్రయత్నం 2019లో ఎన్నికల మేనిఫెస్టోలో డిక్లరేషన్ ప్రకటించాడు, 50% రిజర్వేషన్స్ ఇస్తాను నేను.
హ్మ్. అవును. హ్మ్.